Hi friends, welcome back to our channel I facts. నటసింహ నందమూరి బాలకృష్ణ తన ఫస్ట్ మూవీ నుండి ఇప్పటి వరకు తన క్రేజ్ని తగ్గించుకోవడం లేదు. ఇప్పటి హీరోస్తో పోటీ పడి మరీ హీరోగా నటిస్తున్నారు. తన డైలాగ్లు చాలా ఫేమస్ అయ్యాయి. బాలకృష్ణ హీరోగా చేసే సినిమాలకు నేటి హీరోయిన్స్ కూడా హీరోయిన్లుగా నటించడానికి పోటీ పడుతున్నారు. ఎందుకంటే బాలయ్యకి చాలా క్రేజ్ ఉంది, అలాగే ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఎక్కువగా ఉంది. ఆయన పక్కకి చేయడం వల్ల బాలయ్య ఫ్యాన్స్కి దగ్గర కావచ్చని హీరోయిన్స్ అనుకుంటున్నారు. అయితే ఒక టాప్ హీరోయిన్ బాలయ్య పక్కన నటించమంటే నిరాకరించింది. ఇంతకీ తను నటించను అన్న మూవీ ఏంటి, నటించను అన్న హీరోయిన్ ఎవరో తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వస్తే బాలకృష్ణ పక్కన ఆ పాత్రలో నటించలేను అని డైరెక్ట్గా చెప్పేసిందంట అలనాటి తార సౌందర్య. బాలకృష్ణ చెన్నకేశవరెడ్డి సినిమాకి చాలా ఫ్యాన్స్ ఉన్నారు. బాలయ్య ఫ్యాన్స్కి ఈ మూవీ ఖచ్చితంగా గుర్తుండిపోతుందనే చెప్పవచ్చు. టబు అలాగే శ్రియా ఈ సినిమాలో హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమాలో బాలకృష్ణ డబుల్ రోల్లో మెప్పించారు. పెద్ద బాలకృష్ణ చిన్న బాలకృష్ణకి తండ్రిగా నటించారు.
పెద్ద బాలకృష్ణ పక్కన భార్యగా నటించమని సౌందర్యని అడిగారట. కానీ సౌందర్య బాలకృష్ణ సరసన హీరోయిన్గా నటించను అని చెప్పిందంట. దానికి కారణం ఏంటంటే పెద్ద బాలకృష్ణకి భార్యగా నటిస్తే తర్వాత వచ్చే రోల్స్ అన్నీ అలానే వస్తాయి, అది నా కెరీర్కి ప్రాబ్లం అవుతుంది అని చెప్పిందంట. అలా చెప్పడంతో పెద్ద బాలకృష్ణకి భార్యగా టబుని, అలాగే చిన్న బాలకృష్ణకి భార్యగా శ్రియాని తీసుకున్నారంట. ఆ సినిమాలో బాలకృష్ణ టబు కెమిస్ట్రీ బాగుంది. అలాగే చెన్నకేశవరెడ్డి సినిమా కూడా బ్లాక్ బస్టర్ అయింది. సౌందర్య బాలకృష్ణ పక్కన నటించడానికి ఒప్పుకోనప్పటికీ ఆ సినిమా బ్లాక్ బస్టర్ అయ్యింది. అది బాలకృష్ణ పవర్ అంటూ ఫ్యాన్స్ చెప్పుకుంటూ వచ్చారు. సౌందర్య తన ఫేమ్ని కాపాడుకుంటూ వచ్చినప్పటికీ పెళ్లి తర్వాత సినిమాలకి కొంచెం దూరంగా ఉందనే చెప్పాలి. తర్వాత బీజేపీ పార్టీలో చేరింది. ఆ బీజేపీ పార్టీలో చేరిన సమయంలోనే ప్రచారానికి వెళ్ళినప్పుడు ఫ్లైట్ క్రాష్ అయ్యి చనిపోవడం జరిగింది. సౌందర్యకి కూడా ఆ టైంలో మంచి క్రేజ్ ఉందనే చెప్పాలి. ఆవిడ తీసిన అప్పటి సినిమాలని కూడా ఇప్పటికీ చూసేవారు, అలాగే అభిమానించే తన ఫ్యాన్స్ కూడా చాలానే ఉన్నారు. మొత్తానికి చెన్నకేశవరెడ్డి మూవీ చేస్తే తన కెరీర్ పాడవుతుందని సౌందర్య గారు ఆ సినిమాలో పెద్ద బాలకృష్ణకి భార్యగా నటించను అని చెప్పారంట. ఈ ఇన్ఫర్మేషన్ గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.